ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్తి సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఫిబ్రవరి 28. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిదేదియు నాకక్కరలేదు. కీర్తన గ్రంథం 73వ అధ్యాయం 25వ వచనం. లూకాసువార్త 24వ అధ్యాయం 13 నుండి 30లలో ఎమ్మాయి మార్గముననున్న ఇద్దరు శిష్యులను గూర్చి చదువుదుము. వారు యెరూషలేములో జరిగిన సంగతులను గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుచు గ్రుడ్డిగా వాటికి కారణమును వెదక ప్రయత్నించుచుండిరి. ప్రభువైన యేసుక్రీస్తు వారి సమీపమునకు వచ్చి వారితో నడుచుచు వారితో సంభాషించుచు తనను గురించి, తన శ్రమ మరియు మరణమును గురించి చెప్పుచు, తాను మరణించి తిరిగి లేచి తన మహిమలో ప్రవేశించుట తనకు ఎంత అవసరమో ఎంతో స్పష్టముగా వారికి వివరించెను. అయితే ప్రభువే వారికి బోధించినను వారి ఆహ్వానం మేరకు ఆయన వారి ఇంటికి వెళ్ళినంత వరకు ఇంకనూ వారు ఆయనను వెదకకుండిరి. ఆయన వారితో రొట్టె విరుచుటకు కూర్చుండినప్పుడు అకస్మాత్తుగా వారి కనులు తెరవబడెను. తరువాత వారు తమ ప్రభువును గుర్తుపట్టిరి. మన ప్రభువు ఎంతో గొప్పవాడు, ఎంతో బలవంతుడు, ఎంతో అద్భుతకరుడు. ఆయనను మన సామాన్యమైన కనులతో చూడలేము. ఆయన మానవ గ్రాహ్యమునకు మించినవాడు, మన మానవ జ్ఞానము కంటే అత్యధికముగా హెచ్చైనవాడు. అయినను మనము ఆయనను ఎరుగగలము. ఆయన మన రక్త సంబంధుల కంటే కూడా ఎంతో వాస్తవమైనవాడు. ఆయన నిజమహిమలో మనము ఆయనను ఎరిగినప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న వారందరికంటే ఆయన మనకు ఎంతో ప్రశస్తమైన వాడుగా ఉండును. మనము సామర్థ్యము గల బోధకుల యొద్ద దేవుని వాక్యమును ధ్యానించవచ్చును. గొప్ప రచనల ద్వారా వ్రాయబడిన అనేక పుస్తకములు చదవచ్చును. మనము ప్రభువుతో నడుచున్నప్పుడు మనకై మనము అద్భుతమైన అనుభవములు కలిగి ఉండవచ్చును. అయినను ఆయనను ఎరగవలసిన రీతిగా మనము ఆయనను ఎరగకపోవచ్చును. మనము ఆయనను ఎరుగుదమని తలంచుదుము, కానీ మనం పొరపడుచున్నాము. ప్రభువు బల్ల మరియు రొట్టె విరుచుట ఆయన వచ్చు పర్యంతరము ఆయన మరణమును జ్ఞాపకం చేసుకొనుటకు, ఆయనను గురించిన అంతరంగిక ప్రత్యక్షతను పొందుటకు అవకాశం కలిగించును. లేని ఎడల అది సాధ్యము కాదు. అది ఆరాధనా స్థలము. మనము ఆత్మీయముగా ఎదుగు స్థలము అదే. మరియు అక్కడే ఆయన యోగ్యతను ఎరుగుదుము. ఆరాధన అనగా యోగ్యత అని భావం. అది సామాన్య భాషలో చెప్పవలెననిన నా ప్రభు నాకేమై ఉన్నాడు, ఆయనకు నేను ఏమి చేయగలను అని అర్థం. పంజాబ్ రాష్ట్రంలోని అమృతసర్లో ఒక వ్యాపారస్తుడు పర్షియా దేశపు అందమైన తివాచీలను అమ్ముచుండెను.
ఒక ఐశ్వర్యవంతుడు ఆ దుకాణంలోనికి వచ్చి ఒక చిన్న తివాచి యొక్క వెల ఎంత అని అడిగెను. ఆ దుకాణదారుడు అది అమ్ముట కొరకు కాదు అని చెప్పెను. నేను దానికి 5 లక్షల రూపాయలు చెల్లించెదను, దానిని నాకు అమ్ముము అనగా, అతడు అది అమ్ముట కొరకు కాదని నేను చెప్పితిని కదా అనెను. అతడు మంచిది, నేను 10 లక్షల రూపాయలు చెల్లించెదను అనెను. లేదండి, దానిని నేను అమ్మను, మరియు దానిని ఏ వెలకును కూడా అమ్మను అనగా, నేను నీకు 20 లక్షల రూపాయలు చెల్లించెదను అనెను. అతడు లేదండి, అది అమ్ముట కొరకు కాదు, అది నాకు ఎంతో ప్రశస్తమైనది, దానిని ఏ వెలకు అమ్మను. నా తండ్రి చనిపోయినప్పుడు దానిని నాకు ఇచ్చెను. అతని తండ్రి అతనికి ఇచ్చెను. అందుచేతనే దానిని ఎవరికీ అమ్మకుము, అది చాలా ప్రశస్తమైనది అని నా తండ్రి నాతో చెప్పెను. కావున నాకు ఎంత మొత్తము డబ్బు ఇచ్చినను దానిని ఇవ్వను అని చెప్పెను. ప్రభువైన యేసు క్రీస్తు కూడా నాకు ఎంతో ప్రశస్తమైనవాడు. ఆయన నన్ను ప్రేమించెను, నా కొరకై మరణించెను. ఆయన కొరకు నేను ఎంత క్రయమునైనను చెల్లించుటకు సిద్ధముగా ఉన్నాను. మనము మన తండ్రి, తల్లి, సహోదరుడు, సహోదరి, భార్య, పిల్లలు లేక ఏ ఒక్కరి కంటేను కూడా ఎక్కువగా ప్రభువును ప్రేమించుచున్నానని చెప్పుదము. అయితే అది హృదయం నుండి చెప్పవలెను. మనము కూడికలో ఓ ప్రభువా, నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పవచ్చును. అయితే క్రయము చెల్లించవలసి వచ్చినప్పుడు మనము క్రయమును చెల్లించము. ఎంత తరచుగా మనము ఆయనను బొంకితిమి, ఎంత తరచుగా ఆయనను దుఃఖపెట్టితిమి, భయమును బట్టి ఎంత తరచుగా ఆయనకు విధేయత చూపుటలో తప్పిపోతిమి. మనము నా పొరుగువారు ఏమందురు, నా స్నేహితుడు నా గురించి ఏమి తలంచును, లోకము ఏమనును అని తలంచుదుము. మనము ప్రభువు కోరుచున్న క్రయమును ఎంత మాత్రమును చెల్లించము. ప్రభు మిమ్మను, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.